ఈ సినిమాని మొన్నే చెప్పాను, 2 years క్రితం మేము మొదలుపెట్టాం. అండ్ సినిమా ఇంచుమించుగా 1.5 year క్రితం అయ్యింది. బట్ ఎన్నో కొన్ని కారణాల వల్ల మా సినిమా కొంచెం డిలేడ్గా రిలీజ్ అయింది. ఎందుకంటే పోస్ట్ ప్రొడక్షన్ అని, దాని తర్వాత తమిళ్కి తెలుగుకి మంచి రిలీజ్ డేట్ అని, అక్కడ ప్రొడక్షన్ హౌస్ చాలా పెద్ద బ్యానర్ అండి. సో వాళ్ళకి లిస్ట్ ఆఫ్ సినిమాలు రిలీజ్ ఉంటుంది. మయూరి ఉండింది, మళ్ళీ మన కాశ్మీరా అని కార్తీ సినిమా ఉండింది, సో అయ్యి మళ్ళీ జోకర్ అని సినిమా వచ్చింది. ఇవన్నీ అయిన తర్వాతే మా సినిమా రిలీజ్కి ఆర్డర్ అయ్యింది అనమాట. సో డిలే అయింది. ఈ ప్రాసెస్లో ఏమైందంటే అండి, ఇది డబ్బింగ్ సినిమా అయ్యేసరికి ముగ్గురు చేతులు మారింది సినిమా. ఒకరి దగ్గర నుంచి ఒకరు కొనుక్కోవడం, ఎంత కొనుక్కున్నా చెప్పుకోకుండా ఎక్కువ ప్రాఫిట్ ఇంకోళ్ళు అమ్మేయడం, అలా అలా వెళ్ళి ఆఖరికి మా ప్రొడ్యూసర్ అశ్విని గారి చేతికి వచ్చిందండి. అంటే ప్రజెంట్ తెలుగు వర్షన్ ప్రొడ్యూసర్. ఆయనకి నిజంగా thank you చెప్పుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ కొనుక్కున్న వ్యక్తికి లాస్ట్కి ఆయన కొనుక్కున్న వ్యక్తికి ఆయనకి కొనుక్కున్న ప్రైస్కి సంబంధమే లేదు. ఇంచుమించు 60 లక్షల తేడా. ఇది తెలిసి మళ్ళీ రిలీజ్కి 15 రోజుల ముందు హీరో హీరోయిన్లు ఇద్దరు కంట్రీలో లేవు, షూటింగ్కి వెళ్ళిపోయాము. ఎప్పుడు కమిట్ అయిన విషయం వారి దారి లేదు, మేము వెళ్ళాలి. ఎక్కడో చాలా బాధ వేసిందండి. మా సినిమా రిలీజ్ అయినప్పుడు ఒక అనాథ సినిమాలో వచ్చింది, షోలు ఇవ్వలేదు, మల్టీప్లెక్స్ షోలు పడలా, ఏమన్నా అంటే డబ్బింగ్ సినిమా అన్నారు, లేదంటే పబ్లిసిటీ లేదన్నారు. ప్యూర్లీ రిలీజ్కి 2 రోజుల ముందు వేసిన షోలో మీడియా ఫ్రెండ్స్ అందరూ ఇచ్చిన సపోర్ట్కి, మీడియా వాళ్ళు ఇచ్చిన సపోర్ట్కి, వాళ్ళు చేసిన షోస్కి ఈ సినిమా మీద కొంచెం వ్యూ తిరిగింది, చూపు తిరిగింది. ఏంట్రా ఈ సినిమా సడన్గా వస్తుంది, సందీప్ అంట రెజీన్ అంట అని. అందులో సగం మంది పోస్ట్ చూసుకుని గుర్తుపట్టడానికి టైం పట్టింది, గుండు కొట్టున్నాను కాబట్టి. దాని తర్వాత రివ్యూస్ వచ్చేసరికి మళ్ళీ ఆడియన్స్ ఏంట్రా ఏదో మంచి సినిమా అంట అని. ఇవాళ రిలీజ్ అయ్యి 5వ రోజుకి మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో సినిమా గురించి మాట్లాడుకుని రే వెళ్ళి చూడాలరా అనే టాక్ వచ్చింది. ఈ సినిమా గెలవడానికి, ఈ మాత్రం గెలుపు పొందడానికి ఏకైక కారణం కంటెంట్ అండి. ఓన్లీ కంటెంట్ మీదే నడిచిన ఒక సినిమా. నాకు ఇంకా గుర్తుంది, నా ఫస్ట్ సినిమా prastanam ఒక 7 సంవత్సరాల క్రితం రిలీజ్ అయినప్పుడు, రిలీజ్ అయిన విషయం ఎవరికీ తెలియదు, సినిమా వస్తుందని తెలియదు, మాకు థియేటర్లో లేవు, షోస్ లేవు. ప్యూర్లీ సినిమా బాగుందంట అని టాక్ మీద 10 మందికి వెళ్ళింది. అది మళ్ళీ 7 సంవత్సరాల తర్వాత మళ్ళీ మొదటికి వచ్చినట్టుంది. ఇన్ఫాక్ట్ సంతోషంగా కూడా ఉంది, మంచి కంటెంట్ గెలుస్తుందని మంచి ఎగ్జాంపుల్ ఇది. అండ్ తెలుగు ఆడియన్స్ ఇంత సపోర్ట్ చేసినందుకు thank you. And తెలుసు ఎగ్జామ్ టైం, కొంచెం ఆఫ్ సీజన్, బట్ ఒక మంచి సినిమా ఎప్పుడు వచ్చినా మీరు సపోర్ట్ చేస్తారని చిన్న నమ్మకం. మళ్ళీ ఎప్పుడు చెప్పినా నేను ఎప్పుడు నా సినిమా ఎంత బాగుంది అంత బాగుందని ఈసారి నేను చెప్పుకోవడానికి ప్రయత్నించట్లేదండి. చూసిన వాళ్ళని అడగండి, లేదా రివ్యూస్ చదవండి, మీకు కరెక్ట్ అనిపిస్తే సినిమాలు చూడండి, నచ్చితే ఇంకో 10 మందికి చెప్పండి. తమిళ్లో ఈ సినిమా చాలా మ్యాసివ్ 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 హిట్ అండి. ఈ రేంజ్కి ఎలా పేరు వస్తుందో మాకే అర్థం కావట్లేదు. రివ్యూసే కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ మాయాజాల్ అని ఒక మల్టీప్లెక్స్లో ఫస్ట్ డే 4 షోలతో మొదలుపెట్టామండి, సాటర్డేకి 18 షోలు పెంచారండి. సో మాకే అర్థం కాలేదు, 4 ఎక్కడ 18 షోలు ఎక్కడ అని చెప్పి మేమందరం కన్ఫ్యూజన్ వచ్చే రేంజ్కి వెళ్ళింది. సో మేము బాగా ప్రౌడ్ ఫీల్ అయ్యే విషయం ఏంటి అంటే, ఒక తెలుగు హీరోగా, ఒక తెలుగు హీరోయిన్గా ఒక తమిళ సినిమా చేసి తమిళ్లో అంత ఒక సక్సెస్ రావడం చాలా ఆనందంగా ఉంది. ఆ స్థాయిలో కాకుండా ఒక మంచి స్థాయి విజయం ఈ సినిమా ఇక్కడ తెలుగులో అందుకోవడం సంతోషంగా ఉంది. మాకు ఈ ప్రెస్ మీట్ ఇవాళ పెట్టడానికి కూడా కారణం ఏంటి అంటే, ప్రీ రిలీజ్ మేము సినిమాకి పబ్లిసిటీ పరంగా ఎందుకో ఎక్కడో న్యాయం చేయలేకపోయాం. ఆ న్యాయాన్ని మేము పెట్టే ఎఫర్ట్ ఇప్పుడు పెట్టాలనే మా కోరిక, 10 మందికి చేరుకోవాలని కోరిక, డబ్బులు కలెక్షన్ ఇవన్నింటినీ మించి ఎంతమంది కుదిరితే అంతమంది థియేటర్కి వచ్చి సినిమా చూడాలనేదే మా కోరిక. ఇవాళ మా డైరెక్టర్ బర్త్డే, సో అందుకే వాళ్ళకి లేడు, తన ఫ్యామిలీతో స్పెండ్ చేస్తున్నాడు. ఒక entire young short film making team వాళ్ళ ఉద్యోగాలను వదిలేసి ప్యూర్లీ సినిమా మీద, క్రాఫ్ట్ మీద ప్రేమతో 2 నెలలు 2 సంవత్సరాలు ఈ సినిమా రిలీజ్ కోసం వెయిట్ చేసుకుంటూ వెయిట్ చేశారండి. ఇవాళ వాళ్ళకి అక్కడ వచ్చిన పేరు మామూలు పేరు కాదు. సో వాళ్ళు ఒక్కొక్కరి పేరు నేను కంపల్సరీ చెప్పాలి. మా కెమెరామ్యాన్ సెల్వా, మా editor Philomin, music Javed Riyaz, director Lokesh Kanagaraj and every single assistant director in this film అండి. ప్రతి ఒక్కరు లోకేష్ ఫ్రెండ్స్ తప్ప ఎప్పుడు కూడా డైరెక్టర్ అసిస్టెంట్ డైరెక్టర్ యొక్క ఆలోచన ఎప్పుడు రాదు. శివరి గారు చెప్పారు, బట్ మేము చెప్పాల్సిన విషయం ఏంటి అంటే, ఫస్ట్ వీక్ కన్నా సెకండ్ వీక్కి 30 సెంటర్లు పెంచుతున్నాం, మల్టీప్లెక్స్ షోస్ పెంచుతున్నాం. ఫస్ట్ వీక్ తక్కువ సెంటర్స్ వెళ్ళాలని ఇప్పుడు ప్లాన్ చేసిన స్ట్రాటజీ అండి. ఎందుకంటే సింపుల్ సినిమా వెళ్ళాలి, బాగుంటే పెంచాలనుకున్నాం. ఇవాళ నిజంగా జరిగిందన్న మాకు నిజంగా చాలా ఆనందం ఉంది. అంటే ప్యూర్లీ కంటెంట్ వర్కౌట్ అయిందనమాట. So please press friends as always me support ఇప్పుడు చాలా చాలా ఇంపార్టెంట్.